Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని 5 కొత్త రూల్స్ని అయితే ఆమోదించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలి, అసలు అమౌంట్ అనేది ఎందుకు క్రెడిట్ కాబోతుందో, అమౌంట్ అనేది ఇప్పటి వరకు ఎందుకు క్రెడిట్ కాలేదు అన్న విషయాన్ని అయితే పూర్తిగా వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకొని ఉండాలని, అలా చేయించుకున్న రైతుల ఖాతాలే అమౌంట్ జమ అవుతుందన్నట్టు గతంలో చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడైతే అలాంటి అవసరం ఏం లేదన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఓకే చేసి ప్రతి ఒక్కరు ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి వారైతే ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా విన్న విషయాన్ని అయితే తెలుసుకోవచ్చు. కంప్లీట్ కాకపోతే వారు వెంటనే అయితే మీ సేవ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది పట్టా పాస్బుక్కి చేయించుకోవచ్చు. ఒకవేళ అలా చేయించుకునే అవకాశం లేనప్పుడు కింద డిస్క్రిప్షన్లో లింక్లో చూపిస్తుంది కాబట్టి వారు త్వరలోనే కొత్త తేదీని ప్రకటించినప్పుడైతే ఈకేవైసీ అదే ఈ క్రాప్ చేయించుకోవచ్చని ప్రత్యేకంగా మన సీఎం గారు తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.